తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకుల యొక్క ప్రవర్తన రోజు రోజుకు దిగజారుతూ ఉందా? కంచం మంచం అని చెప్పేసి ఒకళ్ళు, ఆఫీస్ మీద దాడి చేయించడం ఇంకొకళ్ళు, గన్స్ తోటి కాల్పుల వరకు వచ్చినటువంటి రాజకీయ పరిణామాల వెనకాల అస్సలు రహస్యం ఏంటిది? రాజకీయ నాయకుల యొక్క ప్రవర్తన అనేది కరెక్ట్గా ఉన్నట్టుగా అంటే పబ్లిక్ డొమైన్లోకి ఏ రకంగా వెళ్తుంది, పబ్లిక్ ఏ రకంగా చర్చించుకుంటున్నారు, రాజకీయ ప్రవర్తన అనేది మార్పు చెందాలా వద్దా? ఎస్, ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఈరోజు అడుగుదాం. ఎందుకంటే రాజకీయాన్ని చాలా నిశితంగా, చాలా క్లుప్తంగా ఎవ్రీ డే అబ్జర్వ్ చేస్తున్నటువంటి Doctor Koorapati Ramesh గారు మనతోనే ఉన్నారు. సో వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం.
సార్, నేను పాయింట్కి వస్తున్నా. మీరు ఎవ్రీ డే న్యూస్ పేపర్ చదువుతారు, ఎవ్రీ డే న్యూస్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో రాజకీయాలు అనేది అంటే అంత కరెక్ట్గా లేదు అని మీకు అనిపిస్తుందా? అంత దాడులు, కాల్చుకోవటాలు మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రవర్తన అనేది చాలా అబ్జెక్షనబుల్గా ఉంది. అంటే రోజు పేపర్లో చూసినట్టయితే అటు అధికారంలో ఉన్నవాళ్ళు, ఇటు ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు, వాళ్ళ మధ్య జరిగేటువంటి సంభాషణ, మన ప్రవర్తన చాలా అసభ్యకరంగా, అబ్జెక్షనబుల్గా ఉంది. దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు. సో రాజకీయంగా ఉన్నవాళ్ళు, ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు గౌరవప్రదమైనటువంటి ప్రవర్తనతో సమాజానికి ఆదర్శంగా నిలిచే విధంగా పొలిటికల్ రిఫార్మ్స్ అనేటివి చాలా అవసరం ఉన్నాయి ఇప్పుడు.
ప్రజాప్రతినిధులు
సో రాజకీయ సంస్కరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం తరఫున, ఇంటలెక్చువల్ తరఫున నేను చెప్పేది ఏంటంటే, మనము రాజకీయ నాయకులను ఎన్నుకునేటప్పుడు వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండు, వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంటు, వాళ్ళ ప్రవర్తనను కూడా పరిగణలో తీసుకొని మనం ఎన్నుకోవాల్సినటువంటి అవసరం Present situation.
ప్రజెంట్. Okay, ఇప్పుడు మల్లన్న గారి మీద దాడి జరిగింది. ఈ దాడిని మీరు ఎట్లా చూసిళ్ళు?
అంటే మల్లన్న గారి మీద జరిగిన దాడిని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఖండిస్తుంది. ఎందుకంటే ఇద్దరు రాజకీయ నాయకుల మధ్య సిద్ధాంతపరమైనటువంటి వైరుధ్యాలు, అభిప్రాయ భేదాలు ఉండడం అనేది సహజం.
పొలిటికల్గా సహజం.
కవిత నిరసనను వ్యక్తం చేయదలుచుకుంటే శాంతియుత మార్గంలో నిరసన వ్యక్తం చేయాల్సి ఉంది. అలా కాకుండా కార్యకర్తలు వెళ్ళి ఆఫీస్పై దాడి చేయడం అనేది ఇది చట్టవిరుద్ధమైనటువంటి యాక్టివిటీ. కాబట్టి కవిత ఈ విషయంలో చాలా పెద్ద తప్పు చేశారు. అదే కార్యకర్తలు కనుక శాంతియుతంగా నిరసన తెలియజేసినట్టయితే దాన్ని సమాజం వేరే రకంగా ఇంటర్ప్రిట్ చేసే అవకాశం ఉంది.
రైట్. ఇప్పుడు కవిత గారి తప్పు అన్నట్టుగా మీ వర్షన్ ఉంది. మరి కవిత గారిని మల్లన్న గారు కంచం మంచం అనే రెండు పదాలతోనే సంబోధించడం జరిగింది. యాక్చువల్లీ కంచం అంటే ఏంటిది, మంచం అంటే ఏంటిది, దీన్ని ఎట్లా యూజ్ చేస్తారు, తెలంగాణ వాడుక భాషలో దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఇక్కడ ఒక వర్డ్స్ని మిస్ఇంటర్ప్రిట్ చేసే అవకాశం ఉంది. మన తెలంగాణ భాషలో సర్వసాధారణంగా కంచం మంచం అనే పదం వాడేటి ఏంటంటే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అనే విషయం చెప్పడం కోసం నీకు నాకు సంబంధం లేదన్న విషయాన్ని కంచం పంచుకున్నావా మంచం పంచుకున్నావా అనేటువంటి భాషలో చెప్పడం జరుగుతుంది. అయితే 42% బీసీ రిజర్వేషన్ సాధిస్తున్న క్రమంలో బీసీ సంఘాలు, ఇంటలెక్చువల్ ఫోరం అందరూ పోరాటం చేసి సాధించినటువంటి ఈ దశలో ఉన్నటువంటి ఈ ఫలితాన్ని ఏ పార్టీ కూడా తమ ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా దురదృష్టం. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు బీసీల సంక్షేమాన్ని పట్టించుకోకుండా, బీసీ సాధికారతపై ఏమాత్రం కాన్సన్ట్రేట్ చేయకుండా, బీసీ రిజర్వేషన్స్ను కొల్లగొట్టి ఈడబ్ల్యూ రిజర్వేషన్ 10% చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు కవిత కావచ్చు, ఎవరికైనా బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడే హక్కు లేదు.
ఓకే, అంటే మీరు దీన్ని ఎట్లా చూస్తున్నారు? కవిత గారి ప్రేమ బీసీల పట్ల ప్రజెంట్ చూపిస్తున్నటువంటి ప్రేమ అంటే నాణ్యమైన ప్రేమ కాదంటారా? ఇది రాజకీయమైనటువంటి ప్రేమగా మీరు చూస్తున్నారా?
ఇది యాక్చువల్లీ ఒక్క బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులే కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు బీసీలను విస్మరించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేయడం, బీసీ ఓట్ల కోసం ఆశించడమే తప్ప బీసీలపై ఏ రాజకీయ పార్టీకి కూడా పూర్తి స్థాయిలో రిజర్వేషన్ ఇవ్వాలని కానీ బీసీల సంక్షేమం కోసం పనిచేయాలనేటువంటి నిబద్ధత లేదు అనేది నిర్విధాంశం.
రైట్ సార్, ఇప్పుడు రాజకీయ నాయకుల్ని యాక్చువల్లీ మనమే ఎన్నుకుంటున్నాం. ఎన్నుకున్న తర్వాత వాళ్ళు ఎమ్మెల్సీగా చలామణి, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, what ever, వాళ్ళ పదవిలో ఉండంగానే వాళ్ళలో ఇంకొక భయంకరమైనటువంటి అపరిచితుడు బయటకు వస్తూ ఉన్నారు. మరి దీన్ని మనం ఎలా అరికట్టగలం? అదే వాళ్ళు ఎన్నుకున్న తర్వాత వస్తున్నారు, ఆ అపరిచితుడు అనే వ్యక్తి ఎన్నుకున్న తర్వాత.
అయితే సైకాలజీలో ఏంటంటే ఒక వ్యక్తి యొక్క నిజ స్వరూపం అనేది ఆర్థిక బలం, అధికార బలం, కండబలం ఉన్నప్పుడు మాత్రమే బయటకు వస్తుంది.
ఓకే
సో ఇవన్నీ లేనప్పుడు వాళ్ళ యొక్క రియల్ క్యారెక్టర్ సప్రెషన్ గురవుతుంది.
ఓకే
కాబట్టి రాజకీయ నాయకులు ఎప్పుడైతే అధికారంలో ఉంటారో వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటకు రావడం అనేది ఖాయం. కాబట్టి ప్రజలు ప్రజాప్రతినిధులను ఎన్నుకునేటప్పుడు వాళ్ళ యొక్క క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ డిసిప్లిన్, అన్ని పారామీటర్స్ దృష్టిలో తీసుకొని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే మనం సరైన నాయకత్వాన్ని ఎంచుకోవడం లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎన్నికలు జరిగేటప్పుడు నోటుకు ఓట్లేసి రాజ్యాధికారాన్ని నిజాయితీ లేనటువంటి వాళ్ళకి, నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళకి అప్పచెప్పడం అనేది చాలా తప్పు.
రైట్ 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 బీసీని సెంటర్ పాయింట్ చేస్తూ ఇరు నాయకులు ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇరు నాయకులు ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తర్జన భర్జన జరుగుతుంది. ఇప్పుడు కవిత గారు డీజీపీని కలిశారు, మల్లన్న గారు డీజీపీని కలిశారు. అంటే ఒకరి మీద ఒకరు కేసు పెట్టాలని చెప్పేసి మీకేమనిపిస్తుంది?
అంటే ఎవరి వర్షన్స్ వాళ్ళకు ఉంటాయి. సో చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఆబ్వియస్లీ
ఇన్వెస్టిగేషన్స్లో వచ్చినటువంటి అంశాలను బేస్ చేసుకొని గవర్నమెంట్ ఆఫీషియల్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాను.
ఎస్. ఫైనల్లీ మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటారు? ఎందుకంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ పబ్లిక్ డొమైన్లోకి వెళ్తుంది. మరి
అంటే నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, బీసీల రిజర్వేషన్స్ గురించి నిబద్ధత లేకుండా కేవలం బీసీ ఓట్లను కొల్లగొట్టుకోవడానికి, న్యూస్లో ఉండడం కోసం, వాళ్ళ ఇమేజ్ పెంచుకోవడం కోసం, భవిష్యత్తులో ఎన్నికల్లో ఓట్లు దండుకోవడం కోసం మాత్రమే బీసీ రిజర్వేషన్ల గురించి కానీ, బీసీ సంక్షేమం గురించి కానీ, బీసీ సాధికారత గురించి కానీ మాట్లాడడం సరి అయింది కాదు.
సోషల్ మీడియాలో ఓకే రైట్
పూర్తి స్థాయి నిబద్ధత ఉన్న వాళ్ళు మాత్రమే బీసీ రిజర్వేషన్స్ సంక్షేమం గురించి మాట్లాడాలి. దీన్ని కేవలం రాజకీయ లబ్ధి కోసం కనుక వాడుకోవాలని చూస్తే వాళ్లకు పూర్తి స్థాయిలో బీసీ సంఘాలన్నీ బుద్ధి చెప్తాయి, పాఠం నేర్పిస్తాయి.
రైట్ సార్, ఒక క్వశ్చన్తో ముగించేద్దాం. బేసికల్లీ మీరు బీసీ, మల్లన్న గారు బీసీ, కవిత గారు బీసీ కాదు. కవిత గారు బీసీ గురించి ఫైట్ చేస్తూ ఉన్నారు. సో ఫైట్ అనేది ఇది నిజమైన ఫైటా, అబద్ధపు ఫైటా? కవిత గారు చేసే ఫైట్ నిజమైన ఫైటా, అబద్ధపు ఫైటా? వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వండి. One word, just one word.
అదే అధికారంలో ఉన్నప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చి బీసీల యొక్క పదవుల్ని, సీట్లను కొల్లగొట్టినటువంటి పార్టీ ఈరోజు బీసీల కోసం పోరాటం చేస్తున్నారనడం అది హాస్యాస్పదం.
ఓకే, అంటే అది అబద్ధపు ప్రేమ అంటారా?
కాబట్టి అవును, కేవలం బీసీ ఓట్ల కోసం చేసేదే తప్ప వాళ్ళకు బీసీలకు సంక్షేమం కోసం కానీ బీసీ చేయలేదు.
అంటే గత 10 సంవత్సరాల్లో చేయలేదు.
కాబట్టి అది ప్రజలందరికీ అర్థమవుతుంది. వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా బీసీల సంక్షేమం కోసం పనిచేసే వాళ్ళు కాదని తెలుసు కాబట్టి వాళ్ళకు రాజకీయ లబ్ధి కూడా జరిగే అవకాశం తక్కువ.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తుండండి BVR TV news. Until then bye, take care.